Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి మీరు ఏ చెట్టుకైనా ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాకు టోటల్గా ఈరోజు 1,45,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,45,000 boxes Anantapuram tomato stock. ఇంకా నిన్న ధరలు చూసుకుంటే 300 అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా యావరేజ్ రేట్లన్నీ 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే నిన్న అనంతపురం అయితే పలికాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మదనపల్లిలో స్టాక్ చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక 2-3 మండీలకి అయితే కొద్దిగా పెరిగింది. ఇక మిగతా మండీలకి అక్కడక్కడ చూసుకుంటే తగ్గింది. ఇంచుమించుగా చూసుకుంటే ఒక 5% అలాగో ఇలాగే ఉంది, కానీ పెద్దగా మార్పు లేదు. ఇక నిన్న మదనపల్లి మార్కెట్ కొంచెం లాస్ట్లో రైజ్ అయింది. 540తో ఒక 4 మండీల్లో 540, 530 సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది. ఫస్ట్ యాక్షన్లో చూసుకుంటే 500 సూపర్ టాప్, లాస్ట్ 540 రూపాయలు. అది కూడా ఒక చిన్న ఐటము, ఒక 30 క్రేట్ల ఐటమ్ కూడా 600 అయితే నిన్న మదనపల్లి మార్కెట్లో అయితే పలికింది. ఆ 600 అయితే లెక్కలో లేదు, 540 రూపాయలు అనుకోవాలి సూపర్ టాప్ మదనపల్లి మార్కెట్కి. ఇంకా నిన్న యావరేజ్ రేట్లన్నీ 300 నుంచి 500 వరకు అయితే నిన్న మదనపల్లి పలికింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.